హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. నవరాత్రుల్లో ఆరో రోజు బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారు లక్ష్మీ అమ్మవారిలాగా కొలువు తీరుతారండి. ఈరోజు ఆరో రోజు అమ్మవారిని లక్ష్మీదేవిగా కొలుచుకుంటారు. అమ్మవారికి ఇష్టమైన రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. నేను లక్ష్మీదేవి పిక్ కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ, అవతారం నేను లాస్ట్ ఇయర్ క్రియేట్ చేసింది. చక్కగా అమ్మవారికి రవ్వ కేసరి చిటికలో చేసేయొచ్చండి. అలాంటి రవ్వ కేసరికి కొలతలు ఎలా తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. రవ్వ కేసరి మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా నేను చెప్పిన కొలతలతో చేయండి అండి. పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా రవ్వ కేసరి ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. చక్కగా ఈ నెయ్యి అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని బాదం పప్పు పలుకులు వేసుకొని చక్కగా వీటిని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాదం పప్పు లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటిని కూడా చక్కగా లో లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోకి నెక్స్ట్ కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా పొంగించుకోవాలి. కిస్మిస్లు కూడా అన్నీ పొంగిన తర్వాత ఈ డ్రై నట్స్ అన్నిటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. డ్రై నట్స్ అన్నీ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే అండి సూజీ అంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వేసుకోండి. నేను చెప్పే కొలతలు మీరు ఏ కప్పుతో తీసుకున్నా ఆ కప్పు కప్పుతో వేసుకోవాలి. చక్కగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను వేయించుకోవాలి. మరొక స్టవ్ మీద ఎసురు కాగించుకోవాలండి. బొంబాయి రవ్వకి ఒక కప్పుకి నాలుగు కప్పులు చొప్పున, మీరు ఏ కప్పుతో తీసుకున్నా ఆ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోండి. చక్కగా వేరొక స్టవ్ మీద పెట్టుకొని వీటిని మరిగించుకోవాలి. ఈలోపు స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రవ్వని కొంచెం ఓపికగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోండి. అప్పుడే మంచి టేస్టీగా ఉంటుంది రవ్వ కేసరి అనేది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అయిపోయింది, లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం మరిగించి పెట్టుకున్న వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. రవ్వ ఏమి ఉండలు కట్టదండి, భయపడాల్సిన ఒక్కర్లేదు. ఎందుకంటే మనం రవ్వను వేయించుకున్నాం కదా, ఏమి ఉండలు కట్టదు. చక్కగా స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వ అంతా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ రవ్వ అంతా ఒక నాలుగైదు నిమిషాల్లో దగ్గరగా వస్తుంది. తర్వాత ఇందులోకి పంచదార వేసుకోవాలి. ఒక కప్పుకి కప్పున్నర చొప్పున పంచదార వేసుకోండి. పర్ఫెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుందండి. చక్కగా ఈ రవ్వ కేసరిలో పంచదార బాగా కరిగే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు రవ్వ మరి మళ్ళీ లూజుగా అవుతుంది. చక్కగా మళ్ళీ స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ రవ్వ అంతా బాగా దగ్గరగా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక మనకి రవ్వ అనేది బాగా దగ్గరగా వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోకి కుంకుమ పువ్వు ఉన్న వాళ్ళు కొంచెం వేడి పాలల్లో కుంకుమ పువ్వు వేసుకొని అదైనా వేసుకోవచ్చు, లేదా ఫుడ్ కలర్ అయినా కొంచెం వాటర్లో వేసుకొని రవ్వ కేసరిలోకి వేసుకొని చక్కగా ఈ రవ్వ కేసరి అంతా బాగా కలిపేసుకోవటమే అండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నెయ్యి అయితే కంపల్సరీగా పడుతుందండి. నెయ్యి వేస్తేనే ఈ రవ్వ కేసరికి మంచి టేస్ట్ వస్తుంది. బాగా బాగా ఈ నెయ్యి అంతా రవ్వ కేసరిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకంతే అండి, మనకి ఎంతో టేస్టీగా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. పక్కనే వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా మనం ఈ రవ్వ కేసరిలోకి వేసుకొని లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చక్కగా మీరు నేను చెప్పిన కొలతలతో ఫాలో అయ్యి చేయండి. మీకు చాలా మంచిగా రుచిగా మంచి స్ట్రక్చర్తో రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని కనుక మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని కోరుకుంటున్నాను. Thank you. Bye bye.